హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. అంటే ఈరోజు పద్దెనిమిదవ తేదీ ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుందండి. ముఖ్యంగా ఈ యొక్క భేటీలో వచ్చేసి కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతుందండి ఏపీ ప్రభుత్వం. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి ఆర్థిక శాఖ కొన్ని కీలక ఉత్తర్వులు అయితే జారీ చేస్తుందండి ఆర్థిక శాఖ. అదేవిధంగా ఐఆర్ ప్రకటనకు సంబంధించి కూడా ఈ వీడియోలో పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మంత్రుల పనితీరుపై అయితే నివేదిక అయితే ఇవ్వబోతుందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంత్రివర్గ సమావేశం నేడు సచివాలయంలో అయితే జరగనుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేపథ్యంలో అయితే ఈ పదకొండు గంటలకి ఈరోజు మంత్రిమండలి సమావేశం అయితే కానుంది. ఈ సమావేశంలో నూతన మద్యం పాలసీ మంత్రివర్గ ఆమోదం తెలపనుందండి. అదేవిధంగా అమరావతి పోలవరం ప్రాజెక్టులు కేంద్ర సాయం పైన ఏపీ మంత్రివర్గం అయితే చర్చించనుంది. వివిధ మంత్రిత్వ శాఖల నివేదికలపైన కూడా కేబినెట్లో అయితే చర్చ అయితే జరగనుంది. ఇవి ముఖ్యంగా వర అంటే వంద రోజుల కూటమి ప్రభుత్వ పాలనలో మంత్రుల గ్రాఫ్ను సీఎం గారైతే ఈ భేటీలో వెల్లడించనున్నారు. ఇక జనసేన మంత్రుల గ్రాఫ్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సీఎం చంద్రబాబు నాయుడుకి అయితే అందించనున్నారండి. అలాగే వంద రోజుల పాలన మేనిఫెస్టోలో ఈ గడువులోగా అమలు చేయాల్సినటువంటి హామీలపైన అయితే ఈ భేటీలో అయితే చర్చించనున్నారు. ఇక ముఖ్యంగా రాష్ట్రంలో వరద విపత్తు నేపథ్యంలో వివిధ ఉద్యోగ సంఘాలు, సర్పంచులు, స్థానిక సంస్థల ప్రతినిధులు తమ గౌరవ వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయక నిధికైతే విరాళంగా ఇవ్వాలని అయితే నిర్ణయించారు. దీనికి సంబంధించి అధికారికంగా లేఖలు రాశారు, ముఖ్యమంత్రికి సమర్పించడం కూడా జరిగిందండి. అయితే సెప్టెంబర్ నెల జీతాల్లో ఒకరోజు వేతనం అయితే మినహాయిస్తామని అయితే చెప్పారు. ఆర్థిక శాఖ దీనికి సంబంధించి ఒక ఉత్తర్వులను అయితే జీవో రూపంలో అయితే విడుదల చేయడం జరిగిందండి. జీవో నెంబర్ తొంభై ఒకటిని అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరైతే ఉద్యోగులు కానీ పెన్షనర్స్ కానీ వారికి నచ్చినట్లయితే మాత్రమే ఈ యొక్క ఒకరోజు శాలరీని అయితే సీఎం రిలీఫ్ ఫండ్కి జ జమ చేయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా నచ్చకపోతే, అంటే మా జీతం నుంచి మినహాయించడం మాకు ఇష్టం లేదనుకున్న ఉద్యోగులు కానీ పెన్షనర్స్ కానీ వీరైతే ఖచ్చితంగా డీడీఓ గారికి అయితే ఒక లేఖనైతే సమర్పించవలసి అయితే ఉంటుందండి. డిక్లరేషన్ లేఖ అయితే సమర్పించాల్సి లెటర్ అయితే సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ ఇచ్చేవారైతే అంటే మనం ఇవ్వాలి ఒకరోజు వేతనం వరద బాధితులకి అంటే సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వాలి అనుకుంటే వారు ఎలాంటి పత్రము సమర్పించిన అవసరం లేదండి. ఒకవేళ ఇవ్వకూడదు అనుకున్న వాళ్ళు మాత్రమైతే ఖచ్చితంగా డీడీఓ గారికి ఈ లేఖను అందించినట్లయితే, డిక్లరేషన్ లెటర్ని అందించినట్లయితే మాత్రమే వారికి ఒక రోజు శాలరీ అయితే కట్టు కాదు. ఇదందరూ కూడా ఉద్యోగులు, పెన్షనర్లు గమనించాలండి. ప్రభుత్వం దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేసింది జీవో రూపంలో. అందరూ కూడా గమనించండి. మన ఛానల్లో కూడా వీడియో చేయడం జరిగింది, ఉద్యోగులకి పెన్షనర్లకి ముఖ్య ప్రకటన, కీలక జీవో విడుదల అని చెప్పి. ఒకసారి ఆ లింకును కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, మీరైతే ఆ వీడియో అయితే చూడండి, మీకు పూర్తి వివరాలు అనేటివి అర్థమవుతాయి. ఇక ఐఆర్కు సంబంధించి కూడా, ఎందుకంటే మేనిఫెస్టోలో పొందుపరిచిన విషయాలపై చర్చించనున్నారు కాబట్టి ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ ప్రకటిస్తామని మేనిఫెస్టోలో స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి కూటమి ప్రభుత్వం ఈ ఐఆర్ పైన అయితే చర్చ చేసే అవకాశాలు అయితే ఉన్నట్టు విశ్వసనీయ సమాచారం అండి. ఖచ్చితంగా ఐఆర్కి సంబంధించిన ఏదో ఒక ప్రకటన అయితే ఉండబోతున్నట్టు సమాచారం. ఉద్యోగులు అయితే ముప్పై శాతం ఐఆర్ తగ్గకుండా ప్రకటించాలని అయితే అనుకుంటున్నారు. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ముప్పై శాతం కాకపోయినా పదహైదు నుంచి ఇరవై శాతం లోపైన ప్రకటిస్తే బాగుంటుందని అయితే కొంతమంది అభిప్రాయపడుతున్నారండి. మరి చూడాలి, ఈరోజు పూర్తి వివరాలు అయితే అంటే పూర్తి విషయం అయితే అర్థమవుతుందండి, ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుందనే దానిపైన. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.